దీనివల్ల లాస్ అయ్యేది ఓనర్. ఎందుకంటే ఒక్క గేదెను కొనటానికి ఇప్పుడు లక్ష పైనే ఉంది. నేను బాగా కష్టపడి డబ్బులు సంపాదించి డైరీ ఫామ్ ప్లాన్ చేశాను, తర్వాత నేను అక్కడ కొంచెం ఎంజాయ్ చేద్దాం అనుకుంటున్నాను అని చెప్పి డైరీ ఫీల్డ్లోకి రావటం, నేను బాగా డబ్బులు సంపాదిద్దాము అని చెప్పి డైరీ ఫీల్డ్లోకి వస్తారు. కానీ డైరీ ఫీల్డ్లో ప్రతి ఒక్కళ్ళు కీ రోల్ని ప్లే చేస్తారు. నేను ఎందుకు చెప్తున్నా ఈ విషయాన్ని, అది కూడా బాధతో చెప్తున్నా. ఎందుకు అంటే ఈ రోజు నేను ఒక డైరీ ఫామ్కి వెళ్ళాను. అక్కడ ఏం జరిగిందంటే ఒక ఆవు వేరే ఆవును పొడిచి దాని యొక్క వజైనాలో వాల్వా లిప్స్ లో పుండు పడి లోపల పురుగులు పడినాయి. దాన్ని నేను క్లీన్ చేయడానికి పై నుంచి వాటర్ పోయండి అని చెప్పా. లేదండి మేము పోయామని చెప్పారు. అదేంటండి, క్లీన్ చేసేది నేనే, చేతులు పట్టి పట్టుకునేది నేనే, కాకపోతే పైన వాటర్ పోయండి, నేను కలిపినటువంటి లోషన్ ఉన్న వాటర్ పోయండి అంతే అని చెప్పాను అనమాట. కానీ మేము పోయామండి, మేము దాని దగ్గరకు కూడా రామని చెప్పారనమాట. అలా ఇది నాకు రెండోది. అందుకని నేను ఈ టాపిక్ మీద వీడియో చేస్తున్నాం. ఎందుకంటే వర్కర్స్ ఫామ్ లో ఉంటారు, ఓనర్స్ ఎక్కడో ఉంటారు, కానీ వీళ్ళు బాగా నమ్మకం తగ్గిన వాళ్ళలాగా వ్యవహరించుకుంటాం, బాగా నమ్మించిన వ్యక్తుల్లాగా అసలు నీ డైరీ ఫామ్ కోసం నిన్న ప్రాణాలు కూడా ఇస్తా అనేటట్టుగా మాటలు చెప్తారు ఓనర్కి. కానీ ఫీల్డ్ లోకి వచ్చేసరికి మాత్రం అలాంటి వాళ్ళ దగ్గర కనపడవు. ముందు కలిపినటువంటి నీళ్ళని నేనే పోసుకుంటా ఆ పురుగులన్నీ తీసి బయట పెట్టాను అనమాట. మీ ఫామ్ లోకి వస్తున్నటువంటి వెటర్నరీ ప్రాక్టీషనర్ ఎవరైతే ఉన్నారో వాళ్ళతోటి మీ వర్కర్స్ ఎలా మెలుగుతున్నారు, వర్కర్స్ ఫాల్ట్ వల్ల పశువులు కట్టడం సమస్య అవుతుంది, అనారోగ్య పరిస్థితుల నుంచి తీవ్రమైన అనారోగ్య పరిస్థితులు ఎదుర్కొంటుంది. ఎందుకంటే చిన్న చిన్న సమస్యలేగా అని చెప్పి వాళ్ళు వదిలేయటము, హీట్కి వచ్చిన అంటే ఎద లక్షణాలు చూపించిన వాళ్ళు గుర్తించకుండా గుర్తించిన చెప్పకుండా ఉంటున్నారు అనమాట. దీనివల్ల లాస్ అయ్యేది ఓనర్. ఎందుకంటే ఒక్క గేదెను కొనటానికి ఇప్పుడు లక్ష పైనే ఉంది కదా, లక్ష లోపు గేదె అనేది డైరీ ఫార్మ్స్ లో లేవు. అలాంటి తీసుకొని వచ్చి అది కట్టలేదో, ఏదో ప్రాబ్లం ఉంది, ఏదో జరిగింది అనుకుంటే మాత్రం తీవ్రమైన నష్టాన్ని ఓనర్ చవిచూడాల్సి వస్తుంది. నేనేం చెప్తున్నా అంటే ఈ వీడియో ద్వారా మీ వర్కర్ తోటి మీ యొక్క సంబంధం ఎలా ఉంది, తను పశువులతోటి ఎలాంటి సంబంధాన్ని కలిగి ఉన్నాడు, ఎలాంటి వర్క్ చేస్తున్నాడు, ఎలా వాటితోటి మెలుగుతున్నాడు అనేది కూడా మీరు ఒక కంటితోటి కనిపెడతా ఉండండి. అక్కడ క్లీన్ చేయడానికి వెళ్ళినటువంటి పశువైద్య సిబ్బంది కూడా అది మేము క్లీన్ చేస్తుంటే వాటర్ కూడా పోయట్లేదు, ఒకవేళ తన్నితే మా రక్షణ ఏంది అనుకొని బయటకు వచ్చేస్తే ఆవు ఎంత ఇబ్బంది పడుతుందో గుర్తు చేసుకోండి. కానీ ఒక చేత్తోటి నీళ్లు పోసుకుంటా ఒక చేత్తోటి ఆ పురుగులన్నీ తీసి బయట పెట్టి క్లియర్ చేయటం జరిగింది. నేనేదో నాకు గొప్పని చెప్పుకోవడానికి నేను ఈ వీడియో చేయట్లేదు, మీ వర్కర్స్ ఎలా ఉన్నారు అనేది మీరు తెలుసుకోండి.